సాయంత్రం ఆరున్నర గంటలకి మా బాబు ఇంటికి రావడం జరిగింది వచ్చి ఏడ్చుకుంటూ వచ్చిండు ఏమైంది స్వామి అని అడిగిన నేను అడిగేసరికి దెబ్బలు చూపించాడు చాలా గట్టి దెబ్బలు దాటి అద్దులు కూడా ఉన్నాయి ఎందుకు అంటే ఏం అనేది ఒక మాట మాట్లాడిన బుక్కు కోసం అడిగినా టార్గెట్స్ వచ్చి చెంప మీద కొట్టిండు ఎందుకు కొట్టినా ఒకసారి నా వయసే రాలేదు కదా పక్కదన్న వయసు వచ్చిందని చెప్పేసి అంటే మళ్ళీ మాట్లాడతావరా కొడుకు అని చెప్పి కట్ట వేసుకొని గట్టే కొట్టి పశువును కొట్టే కంటే హీనంగా కొట్టిండు ఇప్పటికి కూడా అద్దు ఉంది ఇంకా అద్దు ఉంది మొత్తం వాపు వచ్చింది కన్ను కూడా కొంచెం రెడ్గా అయింది ఇప్పుడు తగ్గింది ఇక్కడ ఇక్కడ వాపే ఉంది కొట్టేసి వైట్ పేపర్ మీద సిగ్నేచర్ తీసుకొని సిగ్నేచర్ తీసుకొని ఏం చేసుకోవేసుకో అని చెప్పి బెదిరించాడంట అసలు క్లాసు క్లాస్ కూడా చెప్తలేడు అతను వేరే మీరు రాసుకోమని చెప్పిండట కావాలని టార్గెట్ చేసి కొట్టినని మా బాబు చెప్తుడు అతని మీద కఠినంగా చర్య తీసుకోవాలి అది కూడా యజమాన్యం కూడా మాకు చెప్పడం జరిగింది కఠినంగా తీసుకోవని చెప్పేసి అతన్ని సస్పెండ్ చేయాలి వాళ్ళు కూడా అతని యజమాన్యం కూడా అతని మీద కేసు పెట్టాలి అతనికి అన్ని శిక్షలు ఈయన ఈయన వైట్ పేపర్ మీద సిగ్నేచర్ బ్లాక్ మెయిల్ కేసు ఒకటి మరియు ఈయనను కొట్టినందుకు చిన్న బాబును కొట్టిన చైల్డ్ కేసు కూడా అన్ని కేసులు బుక్ చేసి చేయాలని చెప్పేసి సిఐ గారిని కోరుతున్నాము అదే విధంగా వచ్చి తీసుకొచ్చి మాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుతున్నాం నిన్న టైం నా పేరు వశీకరణ్ నేను నైన్త్ క్లాస్ అవుతున్నా నారాయణ స్కూల్ దిల్చున్నారు నిన్న టైం నిన్న డేట్ నిన్న టైం టూ సిక్స్కి ఇది ఇది జరిగింది నన్ను నా దగ్గరకు వచ్చి మేము మీ వర్క్స్ మీరు వేసుకోండి అంటే నేను మేము మాట్లాడుతున్నాం బుక్ బుక్ ఇవ్వమని చెప్పి అడుగుతుంటే ఆ కోపంతో కక్షతోని వచ్చి నన్ను కొట్టిండు ఆ స్వామి క్రిస్టియన్ ఆ స్వామి పేరు జోసఫ్ ప్రేమ్ రాజా జోసఫ్ ప్రేమ్ రాజా జోసఫ్ ప్రేమ్ రాజా ఆ స్వామి నన్ను కావాలనే కొట్టిండు అస్సాం క్రిస్టియన్ ముందు నుంచే టార్గెట్ పెట్టిండు ఇంకా బ్లాక్మెయిల్ చేసి వైట్ పేపర్ పైన నా సిగ్నేచర్ తీసుకొని మళ్ళీ ఇల్లీగల్లో ఇట్లా కంప్లైంట్ ఇస్తా అని చెప్పి అట్లా ఇట్లా చేస్తుండు మొత్తం బ్లాక్మెయిల్ చేస్తాడు క్లాస్లో ముందు నుంచే టార్గెట్ పెడతాడు మేమని మాట్లాడుతుండంటే కొట్టి ఈ కరెంట్ నోట్లో పొడిచి తిప్పుతా నా కొడక అని చెప్పి అట్లా మాట్లాడుతుండు బో అది కూడా బండలు దుడిచే కళ్ళతోనే కొట్టిండు ఇది ఆ సార్ వచ్చి ఇప్పుడు నా ముంగట క్షమాపణం చెప్పాలని కోరుకుంటున్నాను సాయంత్రం ఆరున్నర గంటలకి మా బాబు ఇంటికి రావడం జరిగింది వచ్చి ఏడ్చుకుంటూ చెండు ఉండు ఈఎంఐ అని అడిగిన నేను అడిగేసరికి దెబ్బలు చూపిస్తుండడు చాలా గట్టి దెబ్బలు దాటినాయి అద్దులు ఇప్పటికి కూడా ఉన్నాయి ఎందుకు అంటే నేను ఏం లేదు ఒక మాట మాట్లాడిన బుక్కు కోసం అడిగినా టార్గెట్ వచ్చి చెప్ప మీద కొట్టిండు ఎందుకు కొట్టినా సార్ నా వయసే రాలేదు కదా పక్కదని వయసు వచ్చిందని చెప్పేసి అంటే మళ్ళీ మాట్లాడతావరా కొడుకు అని చెప్పి కట్ట వేసుకొని గట్టే కొట్టి పశువును కొట్టే కంటే హీనంగా కొట్టిండు ఇప్పటికి కూడా అద్దు ఉంది ఇంకా అద్దు ఉంది మొత్తం వాపొచ్చింది కన్ను కడ కూడా ఉంది కొంచెం రెడ్గా అయింది ఇప్పుడు తగ్గింది ఇక్కడ ఇక్కడ వాపే ఉంది కొట్టేసి వైట్ పేపర్ మీద సిగ్నేచర్ తీసుకొని సిగ్నేచర్ తీసుకొని ఏం చేసుకున్నా వేసుకో అని చెప్పి బెదిరించినట్ట అసలు క్లాసు క్లాస్ కూడా చెప్తలేడు అతను వేరే మీరు రాసుకోమని చెప్పిండంట కావాలని టార్గెట్ చేసి కొట్టినని మా బాబు చెప్తుడు అతని మీద కఠినంగా చర్య తీసుకోవాలి అది కూడా యజమాన్యం కూడా మాకు చెప్పడం జరిగింది కఠినంగా తీసుకోవాలని చెప్పేసి అతన్ని సస్పెండ్ చేయాలి వాళ్ళు కూడా అతని యజమాన్యం కూడా అతని మీద కేసు పెట్టాలి అతనికి అన్ని శిక్షలు ఈయన ఈయన వైట్ పేపర్ మీద సిగ్నేచర్ బ్లాక్మెయిల్ కేసు ఒకటి మరియు ఈయనను కొట్టినందుకు చిన్నబాబును కూడా కేసు కూడా అన్ని కేసులు బుక్ చేసి చేయాలని చెప్పేసి సిఐ గారిని కూడా జరుగుతున్నాము అదే విధంగా అతన్ని వచ్చి తీసుకొచ్చి మాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుతున్నాం